అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఏడవ వార్డు పరిధిలో మారుతీ హిల్స్ కాలనీ వాసుల ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, స్థానిక కౌన్సిలర్ బిజిలీరాజు, కౌన్సిలర్స్ కృష్ణ, ఉపేందర్ రెడ్డి, మైపాల్ రెడ్డి హాజరయ్యారు. వారిని కాలనీ వాసులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ రాజు మాట్లాడుతూ మారుతీ హిల్స్ కాలనీలో గత పదిహేను సంవత్సరాల నుండి వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నామని, అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు. కాలనీ వాసులు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న చైర్మన్, కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మారుతీ హిల్స్ కాలనీ వాసులు, ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
నన్ను తిడతారు, రాజులు తిడతారు.
మారుతి హిల్స్ కాలనీకు విజ్ఞప్తి. మన అమీన్పూర్ ముందు విగ్రహదాతగా సెలెక్ట్ అయిన అడ్వకేట్ శ్రీ కె శివకృష్ణ గారు పదిహేను సంవత్సరాల నుంచి మన కాలనీలో గణేశుని చేతిలో ప్రసాదం, అలాగే నిమజ్జనం రోజు గడప గడపకు పంచుతున్నటువంటి, అలాగే ఈ సంవత్సరం పూజా సామాగ్రి దాతలు జి మహేశ్వరరెడ్డి గారు, కె నరసింహారెడ్డి గారు, అలాగే నిమజ్జనం రోజు పులిహోర దాత అయినటువంటి శ్రీ ఎస్ గోపికృష్ణారెడ్డి గారికి, అలాగే ఈ సంవత్సరం అన్నదాతలైనటువంటి ఈ సంవత్సరం అన్నదాత.
భక్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ అమీన్పూర్ ఏడో వార్డు కౌన్సిలర్ ఏడో ఏడో వార్డు పరిధిలో బంధంకొమ్ము పక్కనే మారుతి హిల్స్ కాలనీలో ప్రతి సంవత్సరము వినాయక చవితి ఉత్సవాలని బ్రహ్మాండంగా కాలనీ వాళ్ళు అందరం కలిసి, కాలనీ సొసైటీ వాళ్ళు, వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతిసారి అన్నదాన కార్యక్రమం కానీ ఫస్ట్ నుంచి డే వన్ నుంచి వినాయకుని స్టేజ్ కాడికి వెళ్ళి చాలా అందరూ ముందు ఉండి ఉత్సాహంగా ముందుకొచ్చి ఘనంగా చేస్తారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎలా ఉంటారో అట్లా ప్రతి ఒక్కరు మత కులాలు లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి పూజలు చేస్తారు. ప్రతిరోజు పూజా కార్యక్రమానికి కూడా వంద నుంచి నూట యాభై మంది ప్రతిరోజు డైలీ పూజలో పాల్గొంటారు. ప్రతిరోజు తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తారు. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమము మా కాలనీ పదిహేను వందల నుంచి రెండు వేల మంది వస్తారు ఇక్కడ కాలనీలో ప్రతిసారి. ఫస్ట్ ఒక యాభై మంది నుంచి వంద మంది పోయి ఇప్పుడు రెండు వేల మంది అయ్యారు. రెండు వేల మందికి మా కాలనీ వాళ్ళు ప్రతి ఒక్కరు మనిషికి ఐదు వేలు పదివేలు వేసుకొని ప్రతి ఒక్కరు అన్నదానంలో పాల్గొన్నారు. వాళ్లకు చిన్న చిన్న సాయంగా ఈ కాలనీలో నేను ఉంటున్నా కాబట్టి, ఈ వార్డు అనే కాకుండా ఈ కాలనీలో మా పీల్స్లో నేనే ఉంటున్నా కాబట్టి వాళ్ళకు నేను కూడా సహకరించుకుంటా ఇక్కడున్న మండపం దగ్గర చాలా ఘనంగా చేస్తాము. ఈ రోజు అన్నదాన కార్యక్రమం అయిపోయినాక రేపు వినాయకుడిని శోభయాత్ర ఉంటుంది. శోభయాత్ర అలాగే లడ్డు వేలం పాట ఉంటుంది.
వినాయకుడి శోభయాత్రలో ప్రతి ఒక్కరూ భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కూడా కోరుకుంటున్నారు. సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఇంతకుముందు ప్రతి సంవత్సరము సొసైటీ ఉంటుంది కాబట్టి ఆ సొసైటీ యాడ్ వల్ల పాత ఉన్న సొసైటీ, కొత్తగా ఉన్న సొసైటీ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఆ సొసైటీ ఈ సొసైటీ కాకుండా ప్రతి ఒక్కరు ముందుండి చేస్తారు. లాస్ట్ టైం వినాయకుడిది వేలంపాటలో లడ్డు రెండు లక్షల నలభై మూడు వేల చిల్లరేమో పోయింది. ఈసారి కూడా ఎక్కువ పోతుందని మేము కూడా అనుకుంటున్నాము. ఈసారి కూడా చూడాలి, రేపు ఉంటుంది అది, దాన్ని బట్టి చూస్తాం. అన్నదాన కార్యక్రమంలో మేము చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్తాము, మా కాలనీ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు అలాగే మన మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారు వచ్చిపోయారు, అలాగే మా కౌన్సిలర్ అందరూ, వైస్ చైర్మన్ నరసింహగౌడ్ వచ్చిపోయారు, ఉపేందర్ రెడ్డి, కృష్ణ వాళ్ళందరూ వచ్చారు.
చంద్రశేఖర్ రెడ్డి, మారుతి హిల్స్ కాలనీ వాస్తవ్యాన్ని. గత పదిహేను సంవత్సరాల నుంచి మా కాలనీలో గణేష్ మండపం వద్ద అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా జరపబడుతుంది. యాభై మందితో మొదలైన అన్నదాన కార్యక్రమం ఈరోజు పదిహేను వందల మంది వరకు అన్నదాన కార్యక్రమంలో ఘనంగా పాల్గొని ఆ గణనాథ ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఇంత ఘనంగా జరుపుకోవడంలో మా ఏడో వార్డు కౌన్సిలర్ గారైనటువంటి శ్రీ బిజిల్ రాజు గారు ఆయన ఎంతో గొ- గొప్ప పాత్ర పోషించి మా అంద మా గణ గణనాథుని యొక్క ఆశీస్సులు ఆయన స్వీకరించి ప్రతి సంవత్సరం మా గణేష్ మండపం వద్ద ఆ, స్టేజీ అలంకరణ గురి స్టేజీ ఆ, అరేంజ్ చేయడంలో కానీ, లడ్డూ వేలంపాటలో కానీ, మాకు అన్నదాన కార్యక్రమంలో కానీ, గణేశుడి యొక్క ప్రతి కార్యక్రమంలో అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆయన సేవలను ఆ, చాలా బాగా అందించారు. సో దానివల్ల ఈ గణనాథుడి యొక్క ఆశీస్సులు మా బిజిల్ రాజు గారి పైన ఆ, అనేక ఆ, ఘనంది ఆయన ఇంకా మంచి స్థాయికి వెళ్ళి ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసే శక్తిని ఆ భగవంతుడు బిజిల్ రాజు గారి గారికి ఇవ్వాల్సిందిగా ఆ గణనాథుని ప్రార్థిస్తున్నాం. జాజికే జై, బోలో గణేష్ మహారాజ్కే.